హలో ఫ్రెండ్స్, నమస్తే. కూతురు విషయంలో గుడ్ న్యూస్ చెప్పిన రేణు దేశాయ్. రేణు దేశాయ్ కొన్ని సంవత్సరాల తర్వాత రవితేజ హీరో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో టాలీవుడ్ రీఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా పైన దసరా కానుక అక్టోబర్ 20న గ్రాండ్గా విడుదలై ఓకే అనిపించుకుంది. ఇదిలా ఉంటే రేణు దేశాయ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్న సంగతి తెలిసిందే. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ కొంతకాలం కాపురం చేసి ప్రస్తుతం విడివిడిగా ఉంటున్న సంగతి తెలిసిందే. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాలో దూరంగా ఉన్నారు. అయితే లేటెస్ట్గా ఆమె రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా దసరా కానుక అక్టోబర్ 20న గ్రాండ్గా పాన్ ఇండియా స్థాయిలో విడుదలైంది. ఇదిలా ఉంటే సినిమాల్లో నటించకపోయినప్పటికీ తరచూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యాన్స్తో ముచ్చటిస్తూ ఉంటుంది రేణు దేశాయ్. ఇటీవల పెట్స్కి బాగా లేదని సర్జరీ కోసం డబ్బు కావాల్సిందని చెప్పడమే కాదు, ఆమె తన వంతుకు 30,000 ఇవ్వడం అందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా తాజాగా మరోసారి రేణు దేశాయ్ చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విషయంలోకి వస్తే తాజాగా రేణు దేశాయ్ తన ఇన్స్టాలో ఒక ఫోటోను షేర్ చేసింది. రేణు దేశాయ్ కూతురు ఆద్య ఒక సంవత్సరం పాటుగా ముక్కు కుట్టించుకోమంటే తప్పించుకుని తిరుగుతుందట. ఇక తాజాగా తను ముక్కు కుట్టించుకుంటూ ఓ వార్తను తన ఫాలోవర్స్తో పంచుకుంది నటి రేణు దేశాయ్. దీనికి సంబంధించిన ఓ పిక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఆమె సినిమాల విషయానికి వస్తే రేణు దేశాయ్ ఇటీవల టైగర్ నాగేశ్వరరావు సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆమె ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా తన రెండో పెళ్లిపై చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. పవన్తో విడిపోయిన తర్వాత వ్యక్తితో రేణు దేశాయ్కి ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఎందుకో తెలియదు, అది క్యాన్సిల్ అయింది. ఈ విషయం గురించి ఆమె మాట్లాడుతూ మరో రెండేళ్లలో రెండో పెళ్లి చేసుకుంటానని తెలిపింది. అంతేకాదు తన రెండో పెళ్లి ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయిందో కూడా తెలిపింది. ఆమె మాట్లాడుతూ కుటుంబీకులు, స్నేహితుల అంగీకారంతో నిశ్చితార్థం జరిగింది. కానీ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తోడుగా ఉండాలని ఆ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. కూతురి కోసమే పెళ్లి రద్దు చేసుకున్నానని, అప్పటికి నా కూతురికి 7 ఏళ్ళు, ఆ వయసులో పెళ్లి చేసుకుని వేరొకరితో వెళ్ళిపోతానేం కావాలని ఆలోచించానని పేర్కొంది. ఇంకా ఆమె మాట్లాడుతూ 2 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకుంటానని తెలిపింది. ఆద్య కాలేజీకి వెళ్ళాక పెళ్లి గురించి ఆలోచిస్తాను, అయితే నేను రెండో పెళ్లి చేసుకోవడం నా పిల్లలకి ఇష్టమే అని తెలిపింది. ఆ విషయంలో వారు సంతోషంగానే ఉన్నారు. మళ్ళీ పెళ్లి చేసుకుని అఖిరాజ్య చెబుతున్నారని తెలిపింది. ఇక రేణు దేశాయ్ పర్సనల్ విషయానికి వస్తే మోడలింగ్ రంగం నుంచి సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది రేణు దేశాయ్. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో చేసిన మొదటి సినిమాతోనే ఆమె భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రీ సినిమాలో పవన్ కళ్యాణ్తో కలిసి నటించిన రేణు దేశాయ్ పవన్తో తొలి పరిచయంతోనే ప్రేమలో పడ్డారు. అయితే చాలా కాలం పాటు బాగానే సాగిన వీళ్ళ కాపురంలో మనస్పర్ధలు వచ్చి విడిగా ఉంటున్నారు. పవన్ రాజకీయాల్లో బిజీగా ఉన్న రేణు దేశాయ్ సినిమాల వైపు అడుగులు వేశారు. కొన్ని సినిమాలకు దర్శకురాలిగా, నిర్మాతగా తనదైన ముద్ర వేశారు రేణు దేశాయ్.